Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం Sitara centre Vidyadharpuram labour colony గ్రౌండ్స్లో పెట్టిన exhibition ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసాము. ఈ summer special exhibition అనేది మినిమం ఇంకా 2 months ఉంటుందంట. ఇక్కడ చూసారు కదా, స్టార్టింగే మనకి హార్స్ రైడ్స్ అవి ఉన్నాయి. హార్స్ రైడ్ వచ్చేసేసి చిన్నపిల్లలకైతే 50 రూపీస్, అలాగే పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ exhibition ఎంట్రీ టికెట్ వచ్చేసేసి 60 రూపీస్ అంట. 3 years దాటిన పిల్లలు ఎవరికైనా తీసుకోవాలి. ఈ సెట్ అనేది ఏంటి అంటే, కొంతమంది అయితే మాత్రం రెడ్ ఫోర్ట్ అంటున్నారు, కొంతమంది అయితే హవా మహల్ అంటున్నారు. మీకు ఈ సెట్ నేమ్ అనేది ఏంటో తెలిస్తే క్లియర్గా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలా లోపలికి వెళ్ళిపోదాము పదండి. లోపల అయితే కనుక చాలా మంచిగా సీనరీస్ అరేంజ్ చేశారు. ఆ సీనరీస్ దగ్గరే అందరూ ఫొటోస్ దిగుతున్నారండి. అండ్ అలాగే మధ్యలో వాటర్ పూల్ ఒకటి అరేంజ్ చేసి అందులో మనకి ఓల్డ్ మూవీ ఉంటుంది కదా, సాహస వీరుడు సాగరకన్య మూవీలో జలకన్య ఉంటుంది కదా, ఆ జలకన్య స్టాట్యూ అనేది కూడా ఇక్కడ పెట్టారు. మెయిన్ ఈ సీనరీస్ ఒకటి, ఆ జలకన్య స్టాట్యూ ఒకటి ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి ఈ exhibition కి. నేనైతే ఏ exhibition లో కూడా ఇలాంటివి చూడలేదు. ఈ exhibition లో ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క సీనరీ దగ్గర చాలా మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. లైటింగ్ కూడా చాలా బాగుంది కాబట్టి ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అయోధ్య శ్రీరాముడి స్టాట్యూ కానీ, బటర్ఫ్లై కానీ, అలాగే గిఫ్ట్స్ ఇస్తున్నట్టు కానీ, ఇంకా ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. నేనైతే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేశాను. ఇంకా లోపల అయితే మాత్రం షాపింగ్కి సంబంధించిన స్టాల్స్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, నేను చెప్పిన జలకన్య స్టాచ్యూ అని చెప్పాను కదా, అదే అండి ఇది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా మెరుస్తూ చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంది. లైట్స్ కూడా ఆ స్టాచ్యూ మీదకి ఫోకస్ అయ్యేలాగా పెట్టారన్నమాట, కాబట్టి చాలా బాగుంది. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో that మేము అలాంటి వీడియోస్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాము.
ఎందుకంటే చెప్పాను కదా, సీనరీస్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇది చూస్తుంటే అసలు రియల్గా అనిపిస్తున్నాయి అన్నమాట. కటౌట్స్ లాగా అస్సలు అనిపించట్లేదు, అంత బాగా అరేంజ్ చేశారు. ఇంకా అలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనకి మండే టు ఫ్రైడే వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయంటండి. అవి కూడా నేను క్యాప్చర్ చేశాను, వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను, తప్పకుండా చూడండి. బట్ సాటర్డే సండే అంటే వీకెండ్స్ మాత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండవంట. మిగిలిన అన్ని రోజుల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ లోపలికి వచ్చేసిన తర్వాత మనకి ప్రతి ఎగ్జిబిషన్లో ఉన్నట్టు పెద్ద జైంట్ వీల్ ఉందండి. ఇక్కడ మాత్రము జైంట్ వీల్, కప్స్, కొలంబస్ ఇలాగా అమ్యూజ్మెంట్ రైడ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే జ్యువెలరీకి సంబంధించిన ఐటమ్స్, ఇంకా పింగాణి ఐటమ్స్, డిన్నర్ సెట్స్, బట్టలు, ఇంకా ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. నేనైతే వీడియోలో మీకు ఎక్కువ బోర్ కొట్టించదలుచుకోలేదు, అందుకే చిన్న చిన్న ఫొటోస్ లాగా యాడ్ చేశాను. బ్యాంగిల్స్ అవి కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. సో మీరు వెళ్తే కనుక మొత్తం ఒకసారి ఇంకా క్లియర్గా చూడండి. ఇదైతే ఎవ్రీ ఎగ్జిబిషన్లో ఉండేదే కదా, అందుకని చెప్పేసేసి నేను కొంచెం సింపుల్గా తీసాను అనమాట. ఈ వీడియో ఎక్కువ లెంత్ ఉండకూడదు అని చెప్పేసేసి. ఇదిగోండి. బట్ ఇంకా అన్నిటికన్నా స్పెషల్గా ఉన్నవి మాత్రం ఫొటోస్ అయినా తీసి నేను ఇంక్లూడ్ చేశాను. అండ్ ఇక్కడి నుంచి మనకి కల్చరల్ ప్రోగ్రామ్స్ దగ్గర మాత్రం స్టేజ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ యాంకర్ అయితే ఫస్ట్ చిన్నపిల్లల్ని స్టేజ్ ఎక్కించి అందరినీ డ్యాన్స్ చేయించారండి, గ్రూప్ డ్యాన్స్ లాగా. తర్వాత వాళ్ళ ఫాదర్స్ని పిక్ కోసం అని పిలిచి పైకి పిలిచి డ్యాన్స్ చేయమని చిన్న టాస్క్లని చెప్పేసేసి చాలా ఇబ్బంది పెట్టేశారు.
కానీ నేను మాత్రం వాళ్ళు డ్యాన్స్ చేసిన సాంగ్స్ యాడ్ చేయలేకపోయానండి కాపీరైట్ ఇష్యూస్ వల్ల. అందుకని చెప్పి యూట్యూబ్ ఆడియో లైబ్రరీలో ఉన్న సాంగ్ తీసి పెట్టానన్నమాట. అదండి మరి టోటల్గా ఈ వీడియో అయితే ఇలా ఉంది. ఇదంతా అవుటర్ అన్నమాట. లైట్స్ అది వేసి చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడే పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దదండి. ఓకే అండి, thanks for watching. ఇంతే video. Bye bye, see you in the next video. Take care. Please subscribe.